హలో అండి, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్ అండ్ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఈ పండుగని మీరు మీ ఫ్యామిలీస్తో, మీరు అనుకున్న పర్సన్తో, మీ లైఫ్లో ఈరోజు అసలు ఏమేమి జరగాలి అని అనుకుంటున్నారో మీకు అన్నీ అన్నీ జరిగిపోవాలి అండ్ చాలా హ్యాపీగా మీరు ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ పరమశివుని ఆశీర్వాదం మీ ప్రతి ఒక్కరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే, ఈ పండుగని అందరూ హ్యాపీగా మీ ఫ్యామిలీతో మీరు జరుపుకోండి. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఈరోజు మీకు ఏం జరగబోతుంది మీ లైఫ్లో చూస్తాం. ఓకేనా? అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటో కూడా చూస్తామన్నమాట. ఏంజల్స్ మీకు ఏం చెప్పబోతున్నారు ఈరోజు? ఈరోజు మేషరాశి వారికి మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ అయితే వచ్చేది చూపిస్తుందండి. ఓకే, హ్యాపీగా ఉంటారనమాట. వృషభ రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. ఈ పర్సన్ చాలా ధైర్యంగా ఉంటారు, చాలా అడ్వెంచర్ చేస్తూ ఉంటారు, చాలా రొమాంటిక్గా ఉంటారు, చూడడానికి కూడా చాలా బాగుంటారనమాట. ఓకే, ఆ పర్సన్తో మీకు ఈరోజు రీయూనియన్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు, లేదా కొంతమందికి న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావచ్చు. అండ్ మిథున రాశి వారు, మిథున రాశి వారు ఈరోజు మీరు మిథున రాశి వారు ఈరోజు మీరు ఎవరికైనా నమ్మక ద్రోహం చేయొచ్చు, లేదా మీకైనా ఎవరైనా నమ్మక ద్రోహం చేయొచ్చండి. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు మీరు ఎవరి మీద ఆప్టమిస్టిక్గా ఉన్నారు అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట ఈరోజు. ఎవరు? కర్కాటక రాశి వారు అనమాట. అండ్ సింహరాశి వారు మీ మీ జీవితంలో ఏదైతే లేదో అది మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారండి ఈరోజు మీరు. ఓకే, కన్యా రాశి వారు ఈరోజు మీరు చాలా కష్టపడి పనిచేసి ఉన్నారు అండ్ పర్సన్ పరంగా కూడా తనకి చాలా ప్రేమ పంచి ఉన్నారు, కానీ మళ్ళీ ఈ పర్సన్ మీకు అలా కేరింగ్ అనేది ఇవ్వడం లేదనమాట. సో దా సో దాని గురించి కూడా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ కొంతమంది కన్యా రాశి వారి దగ్గర అయితే మనీ అనేది లేదు. సో మనీ గురించి కూడా ఎక్కడి నుంచి అయినా మనీ వస్తే బాగుండు అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉంటారండి ఈరోజు. ఓకే, అండ్ తులారాశి వారు ఈరోజు మీరు టెంపుల్స్కి కూడా విజిట్ చేయొచ్చండి. అండ్ ట్రెడిషనల్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు మీ ఫ్యామిలీతో. అండ్ ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేసేది చూపిస్తుంది. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో గెట్ టుగెదర్ పార్టీస్లో కూడా మీరు పాల్గొంటూ ఉంటారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు మీరు ఏదో ఒక విషయంగా ఈరోజు చాలా ఆలోచిస్తూ ఉంటారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ పర్సన్ పరంగా కావచ్చు, మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, మీ కెరియర్ పరంగా కావచ్చు, ఏదో ఒక విషయం మీ మనసులో ఏదో ఉంది. సో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట మీరు. ఓకే, అండ్ ధనురాశి వారు వారి ఫ్యామిలీతో వారు చాలా హ్యాపీగా ఉంటారండి ఈరోజు. ఓకే. అండ్ మకర రాశి వారు జస్టిస్. ఈరోజు మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుందండి. మీరు ఇన్ని రోజుల నుంచి మీరు అనుకున్నది జరగాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే ఈరోజు జరగబోతుందన్నమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు ఈరోజు. అండ్ మీనరాశి వారు మీకు ఈరోజు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చేది చూపిస్తుందండి. ఓకే. ఇప్పుడు మనము ఎనర్జీస్ కూడా చూస్తాను. ఏ రాశి వారికి ఈరోజు పండగ కదా, సో ఎలాంటి ఎనర్జీస్ ఉండబోతున్నాయి చూసేస్తాం. ఓకేనా? మేషరాశి వారికి ఓ మేషరాశి వారికి హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇక్కడ మీ లైఫ్లో ఇన్మెచ్యూర్ పర్సన్ అనేది వస్తున్నారనమాట. కాబట్టి వారితో రీయూనియన్ అవుతుంది అండ్ ఆ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ అయితే చేయొచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ వృషభ రాశి వారికి ఈరోజు మీరు చాలా స్ట్రెంత్ అవుతూ ఉంటారండి, చాలా ధైర్యంగా ఉంటారనమాట ఈరోజు మీ లైఫ్లో మీరు. అండ్ మిథున రాశి వారు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదండి ఈరోజు మిథున రాశి వారికి అయితే ఏమీ బాగోలేదండి. ఓకే. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావద్దు వారికి అండ్ స్టక్ అయిపోతూ ఉంటారనమాట. అండ్ కర్కాటక రాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు అండ్ దాని గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈరోజు మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ అయినా రావచ్చు, లేదా మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చేది చూపిస్తుందండి. అండ్ మీకు హార్ట్ చక్ర అనేది బ్లాక్లో ఉంది, సో అది ఓపెన్ అవుతుందన్నమాట. ఓకే. అండ్ సింహరాశి వారు మీ మనసులో ఏదో బాధ ఉందండి అండ్ మీ మనసులో ఏదో చెప్పాలి అని అనుకొని చెప్పలేకపోతున్నారనమాట. మీ మనసులో ఏదైతే ఉందో అదే మీరు హోల్డ్ చేసుకుని ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే. దాని గురించి మీరు ఇక్కడ మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారనమాట. మీ మనసులో ఏదైతే ఉందో అది జరిగిపోవాలి అని కానీ, లేదా అదంతా క్లియర్ అవ్వాలి అని కూడా మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. అండ్ కన్యా రాశి వారు సేమ్ మీరు కూడా అండి, మీరు ఏదో ఒక విషయంగా మీ మనసులో అయితే ఏదో రహస్యం అనేది ఉంది, సో అది బయట చెప్పడం లేదు, వెయిట్ చేస్తూ ఉన్నారు, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో ఇక్కడ మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు కన్యా రాశి వారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే. అండ్ తులారాశి వారు ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీరు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు, మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటూ ఉంటారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు వాకింగ్ అవే, మీ లైఫ్లో ఏదైతే నెగిటివ్ రిలేషన్ ఉందో దాని నుంచి మీరు వాక్ అవే చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. ఆ రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. అండ్ ధనురాశి వారికి ఏం జరగబోతుంది? రొమాన్స్. ధనురాశి వారి లైఫ్లో ఈరోజు రొమాన్స్ అనేది రాబోతుందండి. ఓకే. చాలా హ్యాపీగా ఉంటారు మీ ఫ్యామిలీతో. అండ్ మకర రాశి వారు ఏదో ఒక విషయంగా మీరు అటాచ్ అయిపోయి ఉంటారండి. మీ పర్సన్ని మీరు చాలా అటాచ్ అయిపోతున్నారనమాట. వారు మీకు చాలా గుర్తుకు వస్తున్నారు. వారి మీద మీకు మంచి ఫీలింగ్స్ అనేది ఉన్నాయి, కానీ బయట మాత్రం చెప్పడం లేదనమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు, మీరు మీరు మీ పర్సన్ మీద చాలా అబ్సెసివ్ ఉన్నారండి. ఆ పర్సన్కి మీరు అడిక్ట్ అయిపోయి ఉన్నారనమాట. ఓకే, వారి మీద కూడా మీకు మంచి రొమాంటిక్ ఫీలింగ్ అనేది ఉందన్నమాట. ఓకే, అండ్ మీనరాశి వారు, మెజిషియన్ అండ్ the mirror. మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, అండ్ ఈ రిలేషన్ గురించి ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు చూస్తాం. ఓకే, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీ రిలేషన్ పరంగా, మీ ఫ్యామిలీ పరంగా, మీ కెరియర్ పరంగా అసలు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు మీకు? Choose a new direction. మీరు కొత్త డైరెక్షన్ ఎంచుకొని వర్క్ చేయండి వర్క్ చేయండి అని చెప్తున్నారనమాట. మీ పర్సన్ పరంగా కావచ్చు, మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, మీ కెరియర్ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు. సో సో మీరు ఫైనాన్షియల్గా కూడా లాస్ట్లో ఉన్నారు అనుకుంటే ఒక న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకొని వర్క్ చేస్తే మీకు మంచి జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. Okay, it's up to you. మీ జీవితం మీ చేతిలోనే ఉందండి. మీరు మీ జీవితాన్ని వేరే వారి చేతిలో ఉంది అన్నట్టుగా మీరు స్టక్ అయిపోయి ఉంటే it's up to you. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది, ఎవరి చేతుల్లో లేదు. Okay, and last card, peaceful resolution. మీరు పీస్ఫుల్గా ఉండడానికి చూడండి, ఏదేదో ఆలోచించకుండా మీ మైండ్ని మీరు బరువు ఎక్కియకుండా సో కామ్గా ఉండండి అండ్ హ్యాపీగా ఉండడానికి చూడండి. ఎక్కువగా ఆలోచించడం మానేయండి. మంచి మంచి ఆలోచన అనేది మీకు రావాలి అంటే కొంచెం సేపు మీరు మెడిటేషన్ కూడా చేసుకోండి. ఓకేనా? అండ్ ప్రతి విషయంలో కాంప్రమైజ్ అవ్వడం నేర్చుకోండి. అండ్ ప్రతి విషయంలో మీరు మీ వర్క్ మీరే చేయాలి, మీ పర్సన్ వర్క్ కూడా మీరే చేయాలి అనుకుంటే ఇక్కడ నో చెప్పడం నేర్చుకోండి. మీ వర్క్ ఎంతో మీరు చేయండి. No need to worry. So మీరు ఏ విషయంలో కూడా మీరు అనుకున్నట్టుగా జరగడం లేదు అనుకుంటే మీరు ఏం వర్రీ అవ్వకండి, హ్యాపీగా ఉండండి అండ్ నిజాయితీ భావంతో ఉండండి. అండ్ మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో అది do not stop. మీరు ఆ వర్క్ని ఆపకుండా ముందుకు తీసుకెళ్ళండి అని చెప్తున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు ఎలా అనిపించింది కామెంట్ ద్వారా తెలియజేయండి. అందరికీ వన్ సెకండ్, అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి. ఓకే, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ న్యూ పర్సన్ ఎవరైనా వచ్చి ఉంటే. ఓకేనా? ఓకే అండి, ఈవినింగ్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.